హలో అండి, అందరికీ నమస్తే. ఇది మటన్ కొంచెం పెద్ద ముక్కలే ఉంటాయి ఇక్కడ. మరి అలాగే తెచ్చుకోవాలి, అలాగే వండుకోవాలి. అంటే కొట్టడానికి పెద్ద ముక్కలైతే మనం అంత పెద్ద కత్తులు ఉండవి, చికెన్ అంటే కొట్టుకోవచ్చు. అయితే శుభ్రంగా కడిగినాక కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. సగం నిమ్మకాయ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇక్కడ నిమ్మకాయలు పులుపు తక్కువ ఉంటాయి ఎంతైనా. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు, కారము మనకు నచ్చినంత. ఒక కేజీ మటన్కి ఒక 4 టీ స్పూన్ల కారం వేసుకోవచ్చు. దాంట్లోకి అంటే ఉప్పు కూడా కొంచెం వేసి, అంటే తర్వాత మనకు అవసరం ఉంటే వేసుకోవచ్చు ఉప్పు అనేది. వేసి బాగా కలియపెట్టుకోవాలి చక్కగా. మంచిగా మొత్తము ఉప్పు కారం మొత్తం మటన్కి ముక్కలకి మొత్తం పామాలన్నట్టు మంచిగా పాపితే అదేంటంటే మంచి రుచి వస్తుంది. తర్వాత ఇది హాకిన్స్ కుక్కరు, ఇందులో ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ చక్కగా వేగాలన్నమాట. కొంచెం అంటే మనం ఒక 4 స్పూన్ల టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే 3 వేసుకున్నా పర్వాలేదు, నూనె మీ ఇష్టం అంత. తర్వాత దీంట్లోకి కొంచెం కసూరి మేతి అవి వేయాలి. సాల్ట్ కూడా వేసుకుంటే కొంచెం తొందరగా ఉల్లిపాయ వేగుతుంది అన్నమాట. తర్వాత ఇది పుదీనా. దీంట్లోకి స్పెషల్ ఏంటంటే పుదీనా వేసుకుంటే మటన్ చాలా సూపర్గా ఉంటుంది. బహుశా ఎవరు చెప్పినట్టు లేరు ఎక్కడ. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇది కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పెద్ద పెద్ద ఫంక్షన్లలో వేస్తారు, కానీ చిన్న చిన్నగా మనం ఇళ్ళలో వండుకునేటప్పుడు వేయరు. ఇది టమాటా సన్నగా తరిగినది ఒక 2 టమాటాలు తీసుకున్నాము. ఇలాగా పుదీనా కంపల్సరీ వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకోవాలి. రుచి మాత్రం అస్సలు అదుర్సండి, చాలా బాగా వస్తుంది. నేను ఇంకా ఈ టిప్పు అందరికీ తెలియాలనే నేను చెప్తున్నాను అన్నమాట. తర్వాత ఇది కొత్తిమీర, ఇది కూడా వేసి కలుపుకోవాలి. బాగా కలియబెట్టాలి చక్కగా నూనెలో. కలియబెడితే చక్కగా ఉడికినట్టుగా అవుతుంది. తర్వాత దీంట్లోకి ధనియాల పొడి కొంచెం, ఇది ఏంటంటే బన్నీ నవాబ్ మసాలా అని mutton curry మసాలా, ఇది కూడా వేసుకోవాలి. ఇక టోటల్గా మనం ఏం వేసుకుంటామో అన్నీ ఒక 2 స్పూన్లు వేసుకోండి, కేజీ మటన్ కదా. అలాగా మనం ఇంట్లో చేసుకున్న మటన్ అంటే మామూలుగా మసాలా, గరం మసాలా, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇది పప్రికా కారం అని రెడ్ కలర్ కోసం చక్కగా కాశ్మీరీ చిల్లీ పౌడర్ అన్నట్టు మన ఇండియాలో ఇలాగే దొరుకుతుంది. మరి ఇది కూడా వేసి రెడ్ కలర్ కోసం బాగుంటుంది, వేసి కలుపుకోవాలి. తర్వాత మటన్ ముక్కలు వేసుకోవాలి. ఉప్పు కారం తగిలిచింది ఉంది కదా, అది వేసుకొని చక్కగా మొత్తం కలుపుకోవాలి బాగా చక్కగా నూనెలో మొత్తం తిరిగేలాగా గరిటెను తిప్పి కలపాలి. బాగా కలిపి దీనికి అంటే మామూలుగా ప్రెషర్ కుక్కర్ మూత పైన ఊరికే అలా పెట్టాలి. ఒక 5-10 నిమిషాలు, అంటే 5 నిమిషాలు చాలు. ఊరికే అలా పెడితే వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ వచ్చేదాకా కొంచెం నూనెలో ఉడకడానికి అన్నమాట. అట్లా నూనెలో ఉడికితే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వాటర్ వచ్చేస్తుంది కదా, దీనికి ఇప్పుడు మనము మామూలుగా కుక్కర్ మూత ఫిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కలపాలి కొంచెం బాగా. వాటర్ వచ్చేసింది కదా మనకు, అంటే మనం గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇంట్లో ఎంతమంది ఉన్నారు సభ్యులను బట్టి, అవసరం లేదంటే అవసరం లేదు అలాగా. ఇప్పుడు ఇది కొబ్బరి పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. టీ స్పూన్లు అయినా చాలు, ఒక టీ స్పూన్ 2 టీ స్పూన్లు చాలు. టేబుల్ స్పూన్ అయితే ఒకటి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఇంకా మూత పెట్టడమే. మూత పెట్టి సరిగ్గా 8 విజిల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువ పెట్టుకుంటే అంటే బాగా మెత్తబడిపోతుంది ముక్క, అలా ఉంటే రుచి అనిపించదు. ఇలా ఉడికినాక ఇలా ఉంటుంది చక్కగా. మీకు నచ్చిందా ఈ వీడియో? ఈ కూర ఇలా చేసుకోండి. దీంట్లో పుదీనా వేయటంలో స్పెషల్, చాలా సూపర్గా అవుతుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే ఓ లైక్ చేయండి. Thank you అండి. Thank.